యూపీలో కానీ, బీహార్లో కానీ, లేకపోతే హర్యానాలో కానీ, అంటే నార్త్ ఇండియాలో టోటల్గా ఇటు గుజరాత్ లేకపోతే రాజస్థాను, అంటే వా ఉన్న స్థానం కూడా నిలబెట్టుకోలేదా bjp?
మీరు తీసుకుంటే ఇప్పుడు మళ్ళీ మీరు స్టేట్ వైజ్ మాట్లాడచ్చు, సౌత్లో మాట్లాడినట్టు. ఇప్పుడు ఢిల్లీలో ఏడు సీట్లు ఉన్నాయి. ఇంతకుముందు కాంగ్రెస్ ఆపు వేరువేరుగా పోటీ చేశాయి. నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న పరిస్థితి బీజేపీకి రెండు వేల ఇరవై నాలుగులో లేదు, అనేక రూపాల్లో వ్యతిరేకత ఉంది, నేను ఇందాక చెప్పినట్టు. రెండోది, అక్కడ ఇప్పుడు ఆపు కాంగ్రెస్ కలిపి పోటీ చేస్తున్నాయి. అందువలన ఏడు సీట్లు పోయే పరిస్థితి ఉంది, ఒక సీట్ కాదు. ఢిల్లీలో ఏడు పోయే పరిస్థితి ఉంది. కానీ అది మీరు ఎట్లా చెప్పగలరు చెప్పగలుగుతారు అని అంటే, గతంలో ఏడు సీట్లు కాంగ్రెస్ గెలిచిన ఘటన ఉంది. రెండు వేల తొమ్మిదిలో మీకు ఏడు సీట్లు కాంగ్రెస్ గెలిచింది. అందువలన ఇప్పుడు ఏడు సీట్లు పోయే పరిస్థితి. నెక్స్ట్ ఇప్పుడు హర్యానాలో రేపు సెప్టెంబర్లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. మొన్న మూడు నెలల క్రితం ఆయన ముఖ్యమంత్రిని మార్చారు. నెక్స్ట్ ఈ రైతాంగం జరిపిన పెద్ద పెద్ద పోరాటం మొత్తం ప్రభావం పడిందే హర్యానా, హిమాచల్ ప్రదేశ్, పంజాబు, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ వీటన్నిటి మీద. అందువల్ల ఖచ్చితంగా హర్యానాలో ఉన్న పది ఎన్ని పోతాయని చెప్పలేము. పది పోవచ్చు, తొమ్మిది పోవచ్చు, ఎనిమిది పోవచ్చు. అంటే అది కూడా తగ్గుదలే.
యూపీ పరిస్థితి
హిమాచల్ ప్రదేశ్ ఆల్రెడీ అసెంబ్లీలో ఓడిపోయింది bjp ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. సరే, గొడవలు పెడుతున్నారు, మన రాజ్యసభ ఎన్నికల్లో ఏవో చేశారని పక్కన పెడితే, కానీ ప్రజలు బీజేపీని వదిలి కాంగ్రెస్లు ఎన్నుకున్నారు అక్కడ. మరి ఇప్పుడు ఆ నాలుగు సీట్లు వస్తాయని గ్యారంటీ ఉంది?
అంటే రామ్ జన్మభూమి ప్రాణ ప్రతిష్ట, జ్ఞానవాపి వారణాసి, కృష్ణ ద్వారక, ఇవే ఓటర్ ప్రభావం చేయవా? సీట్లు పెంచవా? ఉన్న సీట్లు కూడా ఉంచవా? తగ్గిస్తాయా? ఏ విధంగా చెప్తారు మీరు?
ఎప్పుడైనా ప్రజలు ఓ పదేళ్ల పీరియడ్లో ఎన్ని సెంటిమెంట్లు తీసుకొచ్చినా వాళ్ళకి కావాల్సింది వాళ్ళ తిండి, వాళ్ళ బట్ట, వాళ్ళకి పని, వాళ్ళ జీవన పరిస్థితులు, ధరలు, ఇవన్నీ ప్రభావితం చేస్తాయి. మీరు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది సిచ్యువేషన్ వేరు. అందుకే చెప్పాను, రెండు వేల పంతొమ్మిదిలో bjp గెలిచింది. బీజేపీకి సీట్లు పెరగడానికి కూడా కారణం పాజిటివ్ ఓట్, ప్రభుత్వం మీద ఉన్న పాజిటివ్ ఓటు, లేదు modi గారి మీద ఉన్న ఇంకా ఆశ. ఎస్, modi గారికి ఎవరూ లేరు, అందువలన మాకు మంచి జరుగుతుంది, నాకు ఉపాధి దొరుకుతుంది, నాకు మంచి పని దొరుకుతుంది, నాకు ఇంకా మంచి జీవనం వస్తుంది అని ఆశతో రెండు వేల పంతొమ్మిదిలో పాజిటివ్ ఓటుతో modi గారికి మూడు వందల మూడు సీట్లు ఇచ్చారు. కానీ రెండు వేల పంతొమ్మిది నుండి ఆయన చేసింది చెప్పండి. నేను ప్రపంచవ్యాప్తంగా వచ్చిన ఇండెక్స్ల గురించి చెప్పటం లేదు, కానీ మన దగ్గర చూడండి, రెండు వేల ఇరవైలో ఊహించని పాండమిక్ వచ్చింది.
ఐదు వందల సంవత్సరాలను తగున పరిష్కరించేటండి రామజన్మ ప్రాణప్రతిష్ఠ.
అవి ఎవరికి కావాలి?
ఎవరికి కావాలి?
ఎవరికి కావాలి?
నూటికి ఎనభై శాతం హిందువులు హిందువులు ఇక్కడ ఈ దేశంలో.
హిందువుల హిందువులందరికీ రాముడు కావాలి, వాళ్ళ ఇళ్లలో ఉన్నారు. ప్రతి హిందువుకి, ప్రతి మతస్థుడికి వాళ్ళ నమ్మకాలు బట్టి వాళ్ళ తాలూకా దేవుళ్ళు వాళ్ళ ఇళ్లల్లో ఉంటారు, లేదు వాళ్ళ చుట్టూ ఉన్న ప్రాంతాల్లో ఉంటారు. అందువలన దేవుడు ప్రాణప్రతిష్ఠ అవి కాదు.
అంటే ఏ ఏ ఓటర్ ప్రభావం చేయమంటారు మీరు?
ఈ ఐదేళ్లలో రెండు ఎంత మేరకు ప్రభావితం చేస్తే ప్రభావితం చేస్తే మీకు ఇప్పుడు ఈ బాధలు ఉండవు. ఇప్పుడు bjp మీకు దేశవ్యాప్తంగా ఎందుకు ఇట్లా భయపడుతుంది? ఎందుకు ఎవరిని పడితే వాళ్ళని చేర్చుకుంటుంది? మొన్న మొన్న ఇంటర్వ్యూలో ఒక కేంద్ర మంత్రి చెప్పారు, ఎవరు వచ్చినా మేము చేర్చుకుంటాం. ఆ యాంకర్ అడిగారు కూడా, తొమ్మిది కేసులు ఆయన మీద ఉన్నాయి, అయినా మీరు చేర్చుకుంటారా అంటే ఎస్, bjp లోకి వస్తే చేర్చుకుంటాం అని. ఇవి ఎందుకు చేస్తున్నారు? నిజంగా మూడు వందల డెబ్బై సీట్లు కానీ వస్తాయని వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉంటే, ఎన్డీఏ అలయన్స్కి నాలుగు వందల నాలుగు పైన సీట్లు వస్తాయని కాన్ఫిడెన్స్ ఉంటే వాళ్ళు వెళ్ళిపోవాలి దేశవ్యాప్తంగా ప్రజల్లోకి, ప్రజల్లో చేసింది చెప్పాలి. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారు? నేను అవినీతిని తొక్కేశాను. మరి ఎలక్ట్రల్ బాండ్స్ ఏంటి? మరి మిగతా ఇతరత్ర
ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అనేది చట్టం ప్రకారం ఈసీ అన్ని ఒప్పుకున్నాయి కదా, ఆయన ఏమి సీక్రెట్గా ఏం చేయలేదు కదా.
చేశారో లేదో రోజు పత్రికల్లో వస్తున్నాయి. అందువల్ల నేను దాంట్లోకి వెళ్ళటం లేదు. కానీ మీకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య దేశంలో ఉన్న ప్రజలకి లేదు దేశానికి జరిగింది ఏంటి? నేను జీ ట్వంటీ నిర్వహించాను, అది ఎవ్రీ ఇయర్ మారేది, అది అది రొటేషనల్ పద్ధతిలో వచ్చేది. నేను సమావేశాలు పెట్టాను, నాకేంటి? ప్రజలు అడిగేది అది. మీరు జీ ట్వంటీ సమావేశాలు పెట్టారు, లేదు భారత్ వెలిగిపోతుంది, భారత్ అసలు రెండు వేల నలభై ఏడుకి అసలు అభివృద్ధి చెందిన దేశం చేశారు. రెండు వేల నలభై నలభై ఏడు సంగతి తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నా సంగతి ఏంటని అడుగుతున్నారు. ఎందుకంటే ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్నాయి.
అవును,
అందువల్ల రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్న ఎన్నికల్లో మనం చూడవలసింది ప్రజలకి ఏం చేశారు ఈ ఐదేళ్ల పాలనలో. నెక్స్ట్ గతంలో ఐదేళ్లు చేశారు, మొత్తం పదేళ్ల పాలనలో ప్రజలకు ఏమొచ్చింది? ఉపాధి పెరిగిందా? ఆకలి తగ్గిందా? దరిద్రం తగ్గిందా? లేదు అనారోగ్యం తగ్గిందా? ఏం తగ్గే? నెక్స్ట్ ఇప్పుడు అసలు ప్రపంచంలో ఏ దేశానికి లేనంత అనుకూలత భారతదేశానికి ఉంది, ఏ దేశానికి లేదు. సుమారు యాభై ఐదు శాతం ఇరవై ఐదేళ్ల లోపు ఉన్న యువకులు ఉన్నారు. మరి యువకులు ఎవరు కోటేస్తారు ఇప్పుడు? ఎందుకు modi గారు కోటేయాలి? అంటే రాముడు పెట్టాను మీరు అన్నట్టు, ఇంకోటి పెట్టాను, అవి నాకెందుకు? నేను చదువుకున్నాను, నా నా ఉద్యోగం ఏంటి? నేను చదువుకున్నాను, నా పని ఏంటి? నా నెక్స్ట్ ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న మహిళా ఓటర్లు ఎందుకు ఓటేయాలి?
రెండు కీలకమైన విషయాలు మహిళా ఓటర్లు ఇప్పుడు ఓటు వేయరనడానికి. ఒకటి, వాళ్ళు నిత్యం చేస్తున్న పనిలో ధరలు, కాయగూరల ధరలు పెరిగాయి, ఆయిల్ ధరలు పెరిగాయి, బియ్యం ధరలు పెరిగాయి, పప్పుల ధరలు పెరిగాయి, గ్యాస్ ధర పెరిగాయి.
అంటే మీరు మీరు ఏం చెప్పాలనుకున్న చివరి మీరు చివరికి ఏం చెప్ మీరు ఏం చెప్పాలనుకున్న చివరికి ఏం ఎక్కడ తీసుకొస్తున్నారు? బీజేపీకి మూడు వందల డెబ్బై సీట్లు రావు, ఎన్డీఏకి
నేను మూడు వందల డెబ్బై గురించి మాట్లాడటం లేదు, మూడు వందల మూడే రావంటున్నాను. మీరు మూడు వందల డెబ్బై అన్నది నా ఊహది. నేను వచ్చిన మూడు వందల మూడే రావని చెప్తున్నాను. నేను వాటిని ఏది తీసుకున్నా ఇప్పుడు ఖచ్చితంగా గుజరాత్లో కూడా కొన్ని సీట్లు పోతాయని చెప్తున్నాను.
రెండు వేల తొమ్మిది
ఎందుకంటే కాంగ్రెస్ ఆపు అక్కడ కలిసే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆపుకు కొంత పెర్సెంటేజ్ వచ్చింది. ఇప్పుడు కలిసింది బీజే బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ ఆపు. మరి ఇప్పుడు ఈ రెండు కలిసిన తర్వాత ఆల్రెడీ అక్కడ చాన్నాళ్ళ నుంచి అధికారంలో ఉన్నారు, ఏం చేశారండి, అక్కడ కూడా దరిద్రం ఉందని చెప్తున్నారు. నెక్స్ట్ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ పదేళ్లలో modi గారు ఇంక్లూడింగ్ bjp పాలిత రాష్ట్రాలకు కూడా న్యాయం చేయలేదు. అవన్నీ రాష్ట్రాలన్నీ గుజరాత్ పక్కన పెడితే దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు bjp ముఖ్యమంత్రులతో సహా వాళ్ళు కేంద్రం మీద కోపంగా ఉన్నారు. ఎందుకంటే మాకు రావాల్సిన వాటాన్ని మాకు ఇవ్వటం లేదు, అలాగే మా రాష్ట్రానికి ఉన్న హక్కుల్ని కేంద్రం తీసుకెళ్ళిపోతుంది. అది కీలకం.
అంటే చివరికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మూడు వందల డెబ్బై సీట్లు పక్కన పెట్టేయండి, రెండు వేల తొమ్మిదిలో గెలిచిన మూడు వందల మూడు సీట్లు కూడా నిలబెట్టుకోలేదు bjp అని చెప్పదలుచుకున్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా రావని అందులో నాకేమీ అనుమానాలు లేవు.
దానికి ఏమన్నా మీరు ఒక ఆధారాలు కానీ లేకపోతే ఏమన్నా ఒక
నేను ఆధారాలు మీకు ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు నేను మాట్లాడేవన్నీ ఆధారాలే. నేను హర్యానా ఏం జరుగుతుందో, రాజస్థాన్ ఏం జరుగుతుందో, మధ్యప్రదేశ్ ఏం జరుగుతుందో, లేదు నార్త్ ఈస్ట్లో ఇప్పుడు అస్సాంలో ఏం జరుగుతుందో, త్రిపురలో వీళ్ళు ఏం చేశారో, ఇవన్నీ నేను చెప్తున్నాను. మీరు మరి ఇవన్నీ గమనించండి. అసలు మహారాష్ట్ర మహారాష్ట్ర బీజేపీకి ఇరవై మూడు సీట్లు వచ్చాయి, ఇప్పుడు ఇరవై మూడు రావు. ఎందుకు రావు అని అంటే బీజేపీకి ఇరవై మూడు రావడానికి కారణం bjp శివసేన కలిపి పోటీ చేయడం. ఇప్పుడు శివసేన పార్టీనే చీల్చారు.
మీ అసలు మీ అంచనా ప్రకారం బీజేపీకి ఎన్ని సీట్లు రావచ్చు? అసలు
ఎన్ని సీట్లు వస్తాయని అంచనా కన్నా బీజేపీకి ఖచ్చితంగా మూడు వందల మూడు సీట్లు రావు.
ప్రభుత్వం ఏర్పాటు చేయగల సీట్లు వస్తాయంటారా?
ప్రభుత్వం కూడా ఏర్పాటు చేసే పరిస్థితి ఉండదు. ప్రజలు చాలా సీరియస్గా ఉన్నారు, ప్రజలు చాలా బాధలు బాధలు పడుతున్నారు, ప్రజలు అనేక సమస్యలతో సతమతం అవుతున్నారు. ఏవైతే modi గారి మీద వాళ్ళకి అత్యంత విశ్వాసం ఉందో, modi గారిని రెండోసారి కూడా గెలిపించారో, అవన్నీ ఇప్పుడు నీరుగారిపోయి ఈ ఐదేళ్ల కాలంలో. అది మీరు గమనించాలి. ఉద్యోగులు అసంతృప్తితో ఉన్నారు, కార్మికులు అసంతృప్తితో ఉన్నారు, మహిళలు అసంతృప్తితో ఉన్నారు, పేద ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. మరి ఎవరు ఆనందంగా ఉన్నారు? ఎస్, ఆనందంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఒక ఆరేడు కుటుంబాలు, ఆరేడు సంస్థలు, వాళ్ళు ఆనందంగా ఉన్నారు. లేదు ఇంకో కొత్తగా పది పదిహేను కుటుంబాలు ఆనందంగా ఉండొచ్చు. కానీ నూట నలభై రెండు కోట్ల జనాభా కలిగిన భారతదేశంలో తొంభై ఆరు కోట్ల మంది ఉన్న ఓటర్లలో నైంటీ పర్సెంట్ ఓటర్లు ఇప్పుడు మీకు అనేక సమస్యలతో ఉన్నారు, అనేక సమస్యలతో ఉన్నారు, అనేక సమస్యలను వాళ్ళు ఎదుర్కొంటున్నారు ఎదుర్కొంటున్నారు. దీనికి ఇతరత్ర కారణం కూడా ఉంది, అది కూడా ప్రభావం చేస్తుంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మొత్తం మాంద్యం ఏర్పడిన ఉన్న నేపథ్యంలో భారతదేశం మీద కూడా ప్రభావం ఉంది.
వచ్చింది
మీరు ఇప్పుడు రోజు పేపర్లో చూస్తున్నారు, ఆ IT company జాబులు తీస్తారు, ఈ IT company జాబులు తీస్తారు, గూగుల్ జాబులు తీస్తుంది, ఐబిఎం జాబులు తీస్తుంది అని చెప్తున్నారు. మరి వాళ్ళ అసంతృప్తి ఎవరి మీద ఉంటుంది?
ప్రభుత్వాల మీద. అంటే ఫైనల్గా అసలు రాబోయే రెండు వేల నాలుగు ఎన్నికలకు సంబంధించి అసలు మీ ఊహాగానం ఏంటి, మీ అంచనాలు ఏంటి, ఒకసారి మీ మా స్వ ప్రేక్షకులకు వివరిస్తారా?
నా ఊహాగానాలు నా అంచనాలు కాకుండా నేను ప్రజలకు చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, ఒక పదేళ్ళు bjp ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. bjp ప్రభుత్వం మీద అనేక ఆశలు పెట్టుకున్నారు. ఆ ప్రభుత్వం మీద పెట్టుకున్న మీ ఆశలు నెరవేరాయా లేదా మీరే ఆలోచించండి. నేను కోరుతుంది ప్రజలను అదే, మీరు ఆలోచించండి. అట్లాగే మీ సమస్యలు ఉన్నాయా లేదా, ఈ పదేళ్లలో మీ సమస్యలు పెరిగాయా తగ్గాయా, ఈ పదేళ్లలో మీకు అనుకూలంగా ఉందా లేదు వ్యతిరేకంగా ఉందా?
ప్రతికూలంగా ఉందో.
మరి ఇవి ఇవి నేను కోరుతుంది ప్రజలను అది. అందువలన ఊహాగానాల్లోకి వెళ్ళొద్దు, అంచనాల్లోకి వెళ్ళొద్దు. నాకు ఈ ప్రభుత్వం ఉండాలా వద్దా నేను అపీల్ చేస్తుంది అది. మీరు మీ మీ రోజువారీ చ వాటిలోనే మీరు ఇవి గమనించండి, మీరు ఆ రూపంలో లింక్ చేయండి. నేను ఈరోజు ఇట్లా ఉండడానికి, లేదు ఈరోజు నేను ఇట్లా ఇన్ని బాధలు పడడానికి కారణం ఏంటి, ఆ కారణాలను విశ్లేషించి మీరు ఓటు వేయాలని చెప్పినని నేను ప్రజలను కోరుతున్నాను. ఎందుకు అని అంటే ఇది నెక్స్ట్ ఐదేళ్లకి భవిష్యత్తు నిర్ణయించేది. ఇప్పటికే modi గారు ఒకటి చెప్తున్నారు, నే నా పదేళ్ళు ట్రైలరే,
అసలు సినిమా ఉంది అంటే అసలు అసలు సినిమా అంటే అసలు సినిమా అంటే ఏమిటి మీ ఉద్దేశం?
ముందుంది అసలు సినిమా అని చెప్తున్నాను. ఎస్, ఇప్పుడు ప్రజలు తేల్చుకోవాలి.
అసలు నాకు అర్థం కొత్త.
నాకేం ఉద్దేశం లేదు, నేను ప్రజలకే చెప్తున్నాను. modi గారు చెప్పిందే మీరు ఫాలో అవ్వండి. ట్రైలరే ఇంత భయంకరంగా ఉంటే ట్రైలరే ఇంత భయంకరంగా ఉంటే పిక్చర్ మరింత భయంకరంగా ఉంటుంది. కాబట్టి అసలు ఆ పిక్చర్ జోలికి వెళ్లకుండా ఈ ట్రైలర్ దగ్గరే వీళ్ళని ఆపేయండి. ఆ రూపంలో మీరు రేపు రాబోయే ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఈ విషయాలన్నీ ఆలోచించి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను.